Praise the lord. దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. దేవుడి మహాకృపను బట్టి మరొక నూతన దినంను మనకు అనుగ్రహించాడు. మనం ఒక చిన్న స్టోరీ చెప్పుకుందాము. ఒక తండ్రి వాళ్ళ పిల్లవాడికి ఒక పెన్సిల్ కొనిచ్చాడు. ఈ పెన్సిల్ని ఎలా వాడాలో పిల్లవాడికి తెలీదు. ఈ పెన్సిల్ ఆ పిల్లవాడి చేతిలోకి వెళ్ళిన వెంటనే ఈ పెన్సిల్ మొరపెట్టుకుంటుంది. అబ్బా, వీడు నన్ను షార్ప్ చేస్తాడు, నన్ను చిన్నగా చేస్తాడు, వీడు నన్ను చెక్కుతాడు, ఎలా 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 అని ఈ పెన్సిల్ తనకు తను సతమతం అవుతా ఉంది. ఆ పిల్లవాడు దీన్ని షార్ప్ చేస్తూ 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 ఉంటే కొన్ని కొన్నిసార్లు ఇందులో ఉన్న ముల్క్ అనేది విరిగిపోతూ ఉంటుంది. వాడు మళ్ళీ షార్ప్ చేయడం మళ్ళీ షార్ప్ చేయడం అలా చాలా వరకు మధ్యలోకి వచ్చేసింది ఈ పెన్సిల్. ఇలా ఈ మధ్యలోకి వచ్చిన పెన్సిల్ మళ్ళీ మొరపెట్టుకుంటుంది, వీడు ఇంకా నన్ను ఎంతలా చెక్కుతాడో, ఈ పిల్లవాడి చేతిలో నేను బలైపోతున్నానే అని అనుకుంటుంది. కానీ ఆ పిల్లవాడు లాస్ట్కి వాడికి అర్థమైంది, దీన్ని ఇంతలా చెక్కకూడదు, కొంచెం చెక్కితే ఇంకా సెట్ అయిపోతుంది, ఇందులోంచి మనం రాయడానికి వీలుగా ఉంటుందని వాడు డిసైడ్ అయిపోయి వాడు కొంచెం మెల్లగా చెక్కాడు. ఎందుకంటే ముందు కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అందువల్ల వాడు మొత్తం చెక్కుతూ చెక్కుతూ సగం చేసేసాడన్నమాట. సో ఈ పెన్సిల్ అలా మొరపెట్టుకుంటుంది, వీడు నన్ను చెక్కి చెక్కి ఇంకొంచెం అయిపోతుంది, ఈ రోజు నా ప్రాణం వీడి చేతిలో వెళ్ళిపోతుంది అని డిసైడ్ అయిపోయింది పెన్సిల్. అయితే ఈ పెన్సిల్ చెక్కిన తర్వాత వాడు రాస్తుంటే ఈ పెన్సిల్ కనిపిస్తుంది, అరే నేను భలే రాస్తున్నాను కదా, ఇంత బాగా రాయగలుగుతానా నేను, నాలో ఇంత టాలెంట్ ఉందా అని అనుకుంటుంది. మనం కూడా కొన్నిసార్లు మనకు కూడా తెలియని స్థితిలో దేవుడు మనల్ని చెక్కుతున్నప్పుడు మనం గ్రహించలేకుండా నన్ను చెక్కుతున్నాడే, నన్ను ఈ పరిస్థితుల గుండా తీసుకెళ్తున్నాడే, ఎందుకు ప్రభువా ఎందుకు ప్రభువా, ఇది శోధన, నాకు ఎందుకు నన్ను వదిలేస్తావు అనే స్థితిలోకి మనం వెళ్ళిపోతాం కదా. దీని చుట్టూ ఉన్న పెన్సిల్ చుట్టూ ఉన్న ఈ వుడ్ వల్ల ఈ పెన్సిల్లో ఉంది బయటపడడానికి కొంచెం సమయం పట్టింది. దీన్ని చెక్కితే కానీ దీనిలో ఉన్న టాలెంట్ అనేది భయప బయటపడలేదు. మనల్ని కూడా దేవుడు చెక్కితే కానీ మనలో ఉన్న టాలెంట్ బయటపడదు కదా. అందుకే దేవుడు మనల్ని నిరంతరం చెక్కుతూ చెక్కుతూ ఫిల్టర్ చేస్తూ ఉంటాడు. ఆ ఫిల్టర్ చేస్తున్నప్పుడు మన శోధనని కూడా ఆనందంగా ఎంచుకుంటే నిజంగా దేవునిలో మనం అధికమైన కృపలోకి ఇంకా వెళ్ళడానికి వీలుగా ఉంటుంది. దేవుడు మనల్ని ప్రతి వాటి మీద నియమించడానికి అధికారం ఇవ్వబోతున్నాడు. కానీ చాలామంది ఈ చెక్కే ప్రాసెస్లో నేను వీ నాకు ఈ దేవుడు వద్దు, ఈ దేవుడిలో నేను ఉండలేను, ఈ దేవుడితో నాకు పడదు అని వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. ఏమో అని ఓపికగా ఓర్పుతో నిరాశతో చూసే వాళ్ళు కూడా ఉన్నారు. దేవుళ్ళో ఓర్పుతో కనిపెట్టుకొని ఉందాం, ప్రార్థిద్దాం. దేవునిలో చెక్కబడి ఇంకను ఇంకను ఒక అమూల్యమైన వస్తువుగా మనం మారటానికి దేవుడు ఈ రోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు. దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత కలుగునుగాక. ఆమేన్.